హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో ఇన్స్టంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చేసుకునే వడల రెసిపీ అయితే చూపిస్తాను. చాలామంది వడలు చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తూ ఉంటుంది కదా, అలా అస్సలు ఆయిల్ ఏమీ లేకుండా మనం ఈజీగా చేసుకునే వడలు అయితే ఈరోజు చూపిస్తాను. మనం నైట్ ముందే పప్పులు నానబెట్టలేదని కంగారు పడకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల్లో ఇది చేసుకోవచ్చు అనమాట. మరి ఈ రెసిపీ చేసుకోవడం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. సూజీ రవ్వ అని కూడా అంటారు, ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. ఇది 1 కప్ అయితే వేసాను నేను. మీరు ఏ కప్పు కావాలన్నా కొలత తీసుకొని వేసుకోండి. మనం బొంబాయి రవ్వ ఎంత వేసామో దానికి హాఫ్ క్వాంటిటీలో అటుకులు వేసుకోవాలి. అటుకులు లేవంటే మీ దగ్గర బొరుగులు ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చు, మరమరాలు అంటారు కదా అవి. ఇప్పుడు ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బొంబాయి రవ్వ ఎంతైతే తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో పెరుగు తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు బొంబాయి రవ్వకి 1 కప్పు పెరుగు వేసి కలుపుతున్నాను అనమాట. మళ్ళీ దీంట్లో మనం ఎలాంటి వాటర్ అనేవి యూస్ చేయమన్నమాట, మనకి ఈ పెరుగుతోనే సరిపోతుంది. కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నారంటే మనం ఈ పెరుగుతోటే మనకు అంతా కలిసిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ చిలకరించుకొని కలుపుకొని ఈ విధంగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే 10 నిమిషాలు, లేదంటే ఒక 5 నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించిన బంగాళదుంప అనమాట. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్. మనం ఇన్స్టెంట్గా వడలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఉడికించిన బంగాళదుంప కనుక వేశారంటే ఇవి మంచిగా గుల్లగా వస్తాయన్నమాట. లేదంటే లోపల పిండి పిండి ఉండిపోతుంది. ముందే చెప్తున్నాను, ఖచ్చితంగా బంగాళదుంపని స్కిప్ చేయకుండా ఈ విధంగా వేసేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్కి టేస్ట్ అలాగే ఫ్లఫీగా ఉంటాయన్నమాట వడలు మనం చేసేవి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఈ బంగాళదుంపలోంచి వచ్చిన కొంచెం వాటర్ నీరు ఉంటుంది కదండి, మెత్తగా ఉంటుంది, అది దాంతో ఇంకొంచెం లూజ్ అవుతుంది పిండి, ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని 2 ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెంగా కరివేపాకు కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకే లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఇవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, వీటిని మాత్రం స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ అంతా జీలకర్ర అనమాట. జీలకర్ర కూడా వేసుకుంటే మంచిగా టేస్ట్ అరోమా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేస్తున్నాను. చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోరంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా ఈ పిండిలో మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని వడల కింద చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం వాటర్లో చేయిని ఈ విధంగా తడి చేసుకొని కొంచెం మనకి ఎంత క్వాంటిటీ వడైతే కావాలో అంత పిండి తీసుకొని ఇలా కొంచెం రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రౌండ్గా చేసుకొని దాన్ని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకున్నారంటే మనకి వడ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది కొంచెం పిండి గట్టిగానే ఉంటుంది కాబట్టి ఈజీగా బిగినర్స్ అయినా చేసేస్తారు. లేదంటే పాల ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ మీద చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్ మనకి కొంచెం బాగా కాగి ఉండాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా వేసుకుంటే ఇవి మనకి బాగా పొంగుతాయన్నమాట. అలా మనకి ఆయిల్లో వేసిన వెంటనే ఈ వడలు పొంగలేదు అంటే కొంచెం వంట సోడా తక్కువైందని అర్థం. కొంచెం వంట సోడా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇవి ఆయిల్లో వేసిన ఆయిల్ ఎక్కువగా పీల్ చేస్తున్నాయి అనుకుంటే ఇందులో కొంచెం వంట సోడా ఎక్కువైందని తెలుసుకోవాలి. అలా మీకు ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది అనుకున్నప్పుడు కొంచెం బియ్య పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, వడలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా కాలాయో కదా. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అప్పుడే మనకి బాగా వేగుతాయి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, అది మాత్రం కంపల్సరీ. ఈ విధంగా అన్ని వడల్ని ఫ్రై చేసుకొని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కూడా మిగిలిన పిండిని ఈ విధంగా వడలుగా వేసుకున్నారంటే చక్కగా మనకి instant vadalu అయితే రెడీ అయిపోతాయి. ఒక్కొక్క రోజు ముందు రోజు పప్పులు నానబెట్టాలనుకొని మర్చిపోతూ ఉంటాం కదా, అలా ఉదయాన్నే లేచిన వెంటనే ఏం చేయాలి అని తోచనప్పుడు ఈ విధంగా వడలు అయితే చేసుకోండి. రోజు చేసుకోమని చెప్పను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి అంత మంచిదేం కాదు. కాకపోతే అప్పుడప్పుడు చేసుకొని తినడంలో తప్పేం లేదు. చూసారా, మనకి ఈ వడలు అనేవి ఆయిల్ లేకుండా ఎంత ఫ్లఫీగా వచ్చాయి చూడండి. లోపల నేను చూపిస్తాను. చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా మనం మినపవడలు తిన్నట్టే ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. మరి మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు video పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.